నమస్తే అందరికీ. అంత ఎట్లున్నారురా, మంచిగున్నారా? తెలంగాణ రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీను సారు కాళ్ళ గిరికలు కట్టుకున్నట్టే తిరుగుతుండు కదా రాష్ట్రం అంతటా. పాత సర్కారు తెచ్చిన ధరణి జాగల భూభారతి అని కొత్త చట్టం తెచ్చిరు కదా. ఇక ఆరొక్క జిల్లాల మీటింగ్లు పెట్టి భూపంజాదులు తెంచేందుకు చట్టం చేసినామని చెప్పుకొస్తుండ్రు. కానీ కొంతమంది రైతులు ఆఫీసర్ల తోక చుట్టూ ఎన్నిసార్లు దిగినా కాంతలేరని చెప్పే వరకు పొంగులేటి సార్కు కోపం ఎట్లా పొంగుకొచ్చిందో చూడురి.
భూమి పంచాయతీలు దెంపేతందుకే భూభారతి చట్టం తెచ్చినాం అనుకుంటా మంత్రి పొంగులేటి సీను సారు కాళ్ళ గిరకలు కట్టుకున్నట్టే జిల్లాల పొంటి తిరిగి మీటింగులు పెడుతున్నాడు కదా. ఇక సార్ ఏడికి పోతే ఆడ ఆఫీసర్లు గజగజ వణుకుడే అవుతున్నదట. భూభారతి చట్టం కంటే సారు ఏం చెప్తాడా, సారు ఏం అడుగుతాడా అనే పరిశానే ఎక్కువ ఉన్నదట పాపం వాళ్లకు. నల్గొండ కాడ రైతులతోటి పెట్టిన మీటింగులో ఇగో ఈ సరళక్క లేచి
నాలుగేళ్ల నుంచి నేను ధరణిలో అప్లికేషన్ పెడితే నాకు ఇంతవరకు రాలేదు. భూభారతి నుంచి అవుతుందని నేను అనుకుంటున్నాను.
నాలుగేండ్ల సంధి తిరుగుతున్నా అనే వరకు సార్కు సులుక్కున ఒడిచినట్టు అయిపోయింది. ఎంబడే ఎవలయా కన్సర్ను ఆఫీసర్ అని పిలిచిండు. ఇట్లా
కన్సర్ట్ ఆఫీసర్ ఎవరు, ఎక్కడో మిస్టేక్ జరిగి ఉంటుంది అనుకుంటాను. అది ధరణిలో అది క్లియర్ కాలేదు కాబట్టి మన చట్టంలో భూభారతిలో క్లియర్ అయ్యేటట్టు చేసి పెట్టారు.
రేపే ఆమె పనేందో అరుచుకొని చేసి పెట్టురని ఇట్లా ఆర్డర్ వేసిండు. అది అట్లా అయిపోయిందా? ఇక గియ్యక్కుండి మా భూమి పట్టా పాస్బుక్ రాలేదు సారు, ఏండ్ల సంధి తిరిగిన ఆఫీసర్లు కాంతలేరని చెప్పుకొచ్చింది.
సార్, మా భూమి చాలా రోజుల నుంచి భూమి మా పాస్బుక్లు వస్తలేదు సార్. మా పాలోలు అది ఉంది, ఇంకా మా పాలోలు అమ్మేసిర్రు సార్ ఏరోళ్ళకు. వాళ్ళు ఆ భూమిలో నా పట్టా వస్తలేదు సార్. చాలా బాగా ఇబ్బందిలో ఉన్నాం సార్.
గంతే ఇక సార్కు కోపం సునామీ అలలెక్కనే సర్రున బొంగుకొచ్చింది.
వీడికి వచ్చి ఎన్నాళ్ళైంది ఆర్డీఓ గారు నువ్వు? Six months. అర్థమైందా? సబ్జెక్ట్ మీద నీకు గ్రిప్ వెళ్ళారా? ఆరు నెలలు అయింది నువ్వు వచ్చి. ఏం సంగతి క్లియర్ చేస్తా కాదు, అసలు ఏది నీకు సబ్జెక్ట్ మీద హోల్డ్ ఎక్కడ ఉంది? ఏం చూస్తున్నావు ఆరు నెలల నుంచి?
చూసిండ్రా ఎట్లా మసిలిపోయిండో. ఆరు నెలలైంది వచ్చి ఏం పడావు చేస్తున్నావని నిలుసుండ పెట్టి ఆర్డీఓ రమణారెడ్డి సార్ను అడ్డంగా కడిగేసిండు. ఆర్డీఓ సారు మారు మాట్లాడితే ఒట్టు. మొన్నటికి మొన్న కరీంనగర్ కలెక్టర్ సార్ మీద కూడా గిట్లనే గుస్సాయిండు సారు. ఏందో మరి లీడర్లు గిట్లా తిని తినక ఎండల పడి రోజుకో జిల్లా తిరుగుతుంటే చల్లగా ఏసీ రూములలో కూర్చొని పని చేస్తందుకు ఆఫీసర్లకు ఏం బాధ అవుతున్నదో అని పొంగులేటి సార్ కోపంగా అవచ్చు.
దానానికి మరో పేరు శిబి చక్రవర్తి. చేతికి బొక్క లేకుండా దానం చేసుట్లా కర్నూలు లెక్కనే ఆయన పేరు కూడా చెప్తుంటారు. గవన్నీ పురాణ కథలలో మనం చూసింది లేదు, చేసింది లేదు. కానీ మన ముంగడ కూడా శిబి చక్రవర్తి అసుంటోళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. చేతికి బొక్క లేకుండా దానాలు చేసేటోళ్ళు ఎవరని లిస్టు బయటకు తీస్తే అందులో ఫస్ట్ పేరు జగ్గారెడ్డి సార్దే ఉంటుంది. ఎందుకో చూడురి.
జగ్గారెడ్డి సార్ మళ్ళోసారి చేతికి బొక్కలేని మనిషి అనిపించుకున్నాడు కదా. క్యాన్సర్ తోటి బతుకు జాలించుకుందాం అనుకుంటున్న ఒక అభాగ్యురాలు పరిస్థితి చూసి సారు తట్టుకోలేకపోయిండు. పది లక్షల రూపాయలు తీసుకొని పోయిగో ఈ పది లక్షలతోటి వైద్యం చేయించుకో తల్లి అని ఇట్లా చేతిలో పెట్టిండు.
బాగా డబ్బున్న వాళ్ళకు అనుకోకుండా క్యాన్సర్ వస్తే వాళ్ళకి ఇబ్బంది, వాళ్ళు డబ్బులు తట్టుకోగలుగుతారు. అంటే మధ్యతరగతి కుటుంబాలకు కొంత అప్పు దొరుకుతుంది. అంటే ఒక పేషెంట్కి డబ్బు పెట్టాలి, మానసికంగా, ఆర్థికంగా, మెంటల్ పీస్ లేని జీవితం కొన్ని సంవత్సరాలు. ఇప్పుడు వీళ్ళున్నారు చూడు, ఏమి పాపం ఏంది లేబర్ డ్యూటీ చేసుకుని బతికేటారు వచ్చింది, ఇద్దరు పిల్లలు, భర్త లేడు, చనిపోయాడు, పదివేల జీతమే జీవితము. ఈ రోగం ఈ రోగం లక్షలతో కూడుకున్న రోగం.
స్వార్థంతో నిండిన మనసులున్న ఈ రోజులల్లా పది లక్షలు ఒక నిరుపేదకిచ్చి వైద్యం చేయించుకో తల్లి అని ఇచ్చేంత పెద్ద మనసు ఎవరుకుంటా చెప్పురి. సదాశివపేట కాడుండే ఆమెని అనేటి ఆమెకు క్యాన్సర్ అని తేలిందట. ఓ దిక్కు భర్త లేడు, ఇద్దరు ఆడపిల్లలు. పొద్దున దాకా కష్టం చేస్తే గాని మాపటికి ముద్ద నోట్లో పోని పరిస్థితి. ఇప్పటికే క్యాన్సర్ బీమారు వచ్చినప్పటి సంధి ఆడీడ అంతా కలిపి ఏడు లక్షల దాకానే అప్పు చేసిందట. ఇక అవి ఎట్లా కట్టాలో నాకు తోవ కనబడతలేదు. నేను నా హౌస్ జాలించుకునుడే దిక్కని ఆలోచన చేసుకున్నా. నా పిల్లల ముఖం చూసి ఓర్చుకుంటున్న సారు అని ఒలవొల ఏడవ పట్టింది. ఇక ఆమె కష్టాన్ని చూసినాక సారు మనసు కలుక్కు అన్నట్టు అయిపోయింది. అప్పటికప్పుడు పది లక్షల రూపాయలు ఇట్లా చేతిలో పెట్టిండు. దేవుడే నీ అందనొచ్చిండు సారు అని రెండు చేతులు ఎత్తి మొక్కబట్టింది ఆమెనక్క. క్యాన్సర్ పేషెంట్ల కోసం సీఎం సార్ తోటి మాట్లాడి మంచిగా ట్రీట్మెంట్ అందేటట్టు చూస్తానమ్మా. చాలా మంది క్యాన్సర్ వస్తే పైసలు లేక వైద్యం చేయించుకోలేకపోతున్నారు. ఇక వాళ్ళందరి కోసం కూడా దాతలు ముందుకొచ్చి ఆదుకోవాలని చెప్పుకొచ్చిండు సారు. ఎంతైనా కూడా నిన్ని అలా సాయమని పోతే ఐదు వేలో పదివేలో చేతిలో పెట్టి పంపుతారు కానీ ఇట్లా పది లక్షలు ఇచ్చేటోళ్ళనైతే మిమ్మల్నే చూసినాం సారు అని అనుకుంటున్నారట ఈ సంగతి ఎరకైన సదాశివపేట జనం.
ఒకప్పుడు గురువు ఈ గల్లీల కానొస్తే అవతల గల్లీలకెళ్ళి పోతుండేది. గురువులు కనబడితే ఒళ్ళు దగ్గర పెట్టుకొని నమస్తే చెప్పేది. గురువు క్లాస్ రూమ్లోకి వస్తే సిట్ డౌన్ అనగానే కూర్చునేది. మట్టల మీదకెంచి కొట్టినా వాతలు వచ్చేటట్టు బరిగెతోటి సరిసినా మారు మాట్లాడకుండా ఉండేది. కానీ ఇయాల్టి రోజులలా గట్ల లేరు పోరగాళ్ళు. గురువులే శిష్యుల చేతుల తన్నులు తినే రోజులు దాపురించినాయి.
మంచి మంచి కట్టుబాట్లే ఉన్నాయి కదా. గీ చదువుల తల్లిని చూడుర్రి, చదువు చెప్పే లెక్చరర్కే ఎట్లా క్లాస్ ఇస్తున్నదో. నా ఫోన్ ఇస్తావా ఇయ్యవా అనుకుంటా కాలుకున్న చెప్పు తీసి లెక్చరర్ మేడాన్ని ఇయ్యరమయ్యర ఉచ్చుకున్నది తల్లి. పక్క పొంటి ఉన్నోళ్ళు వచ్చి ఏం చేస్తున్నావు బుద్ధున్నదా అని ఆపుతుంటే కూడా ఆగుతలేదు కదా. నేను బ్రేకులు లేని బుల్డోజర్ని అన్నట్టే మేడం జుట్టు పట్టి పొట్టు పొట్టు పొట్టేలు లెక్కనే పొట్లాడకు పోతున్నది. విశాఖపట్నంలో ఉన్న ఒక ప్రైవేటు కాలేజీలో అయింది కథ. ఈ లెక్చరర్ మేడం ఈ ఆనిముత్యం ఫోన్ గుంజుకొని దగ్గర పెట్టుకున్నదట. నా ఫోను పన్నెండు వేలే ఇత్తవా ఇయ్యవా అనుకుంటా మేడం తోటి లొల్లి పెట్టుకొని చెప్పుతోటి కొట్టేంత ప్రయోజకురాలైంది అలా శిష్యురాలు. ఇక వాళ్ళిద్దరి నడుమ ముచ్చట ఏమన్నా కానీరి, చదువు నేర్పిన గురువులనే చెప్పులతోటి కొట్టుడు అంటే గురువులకు అదే పెద్ద సన్మానం కదా. చదువుకుంటే బాగుపడతారా, దేశాన్ని ఉద్ధరియచ్చురా అనే గురువుల మీదికి చేతులు లేపేంత స్థాయికి పిల్లగాళ్ళు ఎదుగుతున్నారంటే చదువులు ఇలువ నేర్పుతాయన్నది పెద్ద భూతన్న సంగతి అందరికీ సమజైతున్నది. ఇప్పుడు పిల్లలను మందలిచ్చుడు కూడా మహాపాపమే ఉన్నది ఈ రోజులల్లా. ఇప్పటికన్నా గురువులు ఈ సత్యాన్ని తెలుసుకొని మసులుకుంటే భవిష్యత్తులో ఇసొంటి సన్మానాలు ఇంకెవరికి కాకుంటూ ఉంటాయి. ఇక
ఒకప్పుడు ఎడ్ల నాగలతోటి దున్నేది, గిప్పుడు ట్రాక్టర్లతో దున్నుతున్నారు. ఒకప్పుడు మనుషులు పెట్టి వరి కోత కోపిచ్చేది, ఇప్పుడు చాలా మంది హార్వెస్టర్లతోనే కోత కోపిస్తున్నారు. ఒకప్పుడు పొలంలా కలుపుగడ్డి పెరిగితే కైకిలోలను పెట్టి తీపిచ్చేది, ఇప్పుడు గడ్డి మందు తెచ్చి కొడుతున్నారు. అట్లా కాలం మారుతున్న కొద్దీ వ్యవసాయం చేసే పద్ధతులు కూడా మారుతున్నాయి. దాంట్లో ఇగో గిసుంటోళ్ళైతే ట్రెండ్ సెట్టర్లే అవుతుండ్రు.
చూస్తురా డ్రోన్ల వాడకమంటే ఇట్లుండాలనేటట్టు రమేష్ అనే ఈ రైతన్న డ్రోన్ తోటి ఎట్లా వడ్లు తూర్పార పడుతున్నాడో. మహబూబాద్ జిల్లా దంతెలపల్లి మండలం దాట్ల కాడుండే రమేష్ అన్న హార్వెస్టర్ తోటి యాష్కే పొలం కోపిస్తున్నాడు. ఇక కళ్ళంలో వడ్లు పోసి ఇట్లా డ్రోన్ తెచ్చి ఆ గాలికి ఇట్లా తూర్పార పడుతున్నాడు వడ్లను. ఒకప్పుడు వడ్లు తూర్పార పట్టాలంటే ఐదారు మంది రెక్కలని గుంజంగా సాటలు పట్టి గాలి ఇసురుతుండే. ఎడ్ల బండి అసుంటి దాని మీద ఎత్తు మీదకెక్కి గాలివాటాను బట్టి తూర్పార వస్తుండేది. ట్రాక్టర్లు ఉన్నోళ్ళు దానికి పెద్ద బ్లేడున్న ఫ్యాన్లు ఫిట్టింగ్ చేసి వడ్లు తూర్పార వస్తుండే. హార్వెస్టర్లు వచ్చినాక అవసరం తగ్గింది కానీ ఆడాడ హార్వెస్టర్లు పోని జాగల కొంత వడ్లు చేతనే కోయాల్సి వస్తుంది. ఇక ఆ చేత కోసిన వాటికి ఇట్లా చేత చేయాల్సి ఉంటుంది. మళ్ళీ మనుషులను పెట్టి తూర్పార పట్టిస్తే చాలా టైం పడుతుంది, పని జల్దీ కాదు. అదే గిట్లా డ్రోన్ గాలికి తూర్పార పడితే టక్క టక్క రాశంతా తూర్పార పట్టొచ్చు అని ఈ రమేష్ అన్న ఇగురం చేసిండట. మంచిగా ఉన్నది కదా ఐడియా. మన తాను ఇప్పుడిప్పుడే చేను చిలకల మందు కొడేందుకు రైతులు డ్రోన్లు వాడుతున్నారు. పవర్ వీడర్లు, కట్టర్లు, గడ్డి కోత మిషన్లు ఇట్లా శాన్నే మిషన్ల వాడకం షురూ చేసిర్రు. సర్కార్లు కూడా మంచిగా మిషన్లు కొనేందుకు బాగానే సబ్సిడీలు కూడా ఇస్తున్నాయి. కొంతమంది యంత్రాలు, డ్రోన్లు కిరాయికి ఇచ్చే దందాలు కూడా చేసి మంచిగా ఉన్న ఊర్లోనే ఉపాధి కూడా చూసుకుంటున్నారు.
మీ ఇంట్లో వచ్చిన పైసలు నిలుస్తలేవు కదా, ఊకూకే ఇంట్లో అందరు దవాఖాన పాలు అవుతుండ్రులే, మనసు నిమ్మలంగా ఉంటలేదు కదా, ఊకే ఏదో ఒక రంది పట్టుకుని ఉంటుంది కదా, ఆలు మొగల నడుమ లొల్లి పంచాయతీలు కూడా అవుతున్నాయిలే, నాకు అన్ని ఎరకనే అని ఎవ్వడన్నా బాబా అవతారం వేసుకొని ఇంటి ముందుకొచ్చి చెప్పంగానే సామి నీ బాంచన్ అన్ని బరాబరే చెప్పినావు అని ఇంట్లోకి పిలిచి కూసబెడతారు కొంతమంది. గసుంటి మాటలు చెప్పిన ఓ బట్టెవాజుగాన్ని నమ్మి ఒక ఆమె దుఃఖంలోకి రానిచ్చింది. వాడేం కథ చేసిండో చూడురి.
జబ్బకు జోలేసుకొని దుకాణంలో కూసున్న ఆడామను మత్పరిచ్చేతందుకు ఒక మంచిగా దుకాణంలోకి వచ్చిండు. మీ మీద మంది కన్ను బాగున్న తల్లి, ఇంట్లో వచ్చిన పైసా నిలుస్తా లేదు కదా, దుకాణంలో గిరాకీ కూడా లేదు, ఇంట్లో మనశ్శాంతి లేకుండా అయిపోయింది, నీ బాధలు మొత్తం నాకు ఇరుకైపోయినాయి తల్లి, నా తానా మంచి ఉపాయం ఉన్నది, నేను చెప్పినట్టు చేస్తే నీ ఇంట్లో రంది రౌసులన్నీ పోయి రాజు లెక్క అయిపోతారు మీరంతా, పరిహారం చేయకుంటే మీకు ముంగడా ముంగడా శానా కీడు జరగబోతుంది తల్లి అని ఆమెను బెదిరించేటట్టు చెప్పే వరకు, అయ్యో సామి నీ బాంచను నువ్వు చెప్పినవన్నీ అవుతున్నాయి, ఏం చేయాలని చెప్పు అనగానే, ఏమీ లేదు తల్లి, నీ పెయ్యి మీద ఉన్న బంగారం తీసి నాకు ఇయ్యి, ఇగో ఈ దస్తిలా పెట్టు అని చెప్పంగానే ఆ పిసతల్లి అన్ని తీసి వాని చేతికి ఇచ్చింది. వాడు ఆ బంగారం సొమ్ములను దస్తిలో పెట్టి ముడేసి ముల్లె కట్టిండు. గల్లపెట్టె సుట్ట తిప్పిండు. ఓం భీం క్లీం అని ఏదో మంత్రాలు చదివిండు. చూసేది చూస్తుంటే బంగారం మూల్య తీసి తువ్వాల సట్టుకున్న వాని జోలెలు వేసుకున్నాడు. ముందే కట్టుకొచ్చిన అసొంటి మూల్యనే బయటకు తీసిండు. ఇగో ఇది మంత్రి ఇచ్చిన బంగారం, ఇప్పుడే తీయకు, గంట సేపు అయినాక తీయి అని చెప్పి పని అయిపోగానే జప్ప జప్ప ఉరికి ఆవలపడ్డాడు. అబ్బా ఎవరో బాబా దేవునిలే వచ్చి నా కష్టాలన్నీ తీరే ఉపాయం చెప్పిండని లోపట లోపట మురిసిన ఈ తల్లి గంట సేపు అయిపోయినాక ముల్లిప్పి చూస్తే ఏమున్నది, గడ్డి పొరకలుగా అనిపించినాయి. అప్పుడు వీడెవడో వచ్చి నన్ను నిలువున ముంచిండని ఒర్రుకుంటా పోయి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చిందట. వాని పర్ఫార్మెన్స్ అంతా సీసీటీవీలో రికార్డ్ అయిపోయింది. సినిమాలలో ఇటువంటివి చూసి గింత అమాయకులు ఉంటారా అనుకుంటాం కానీ అగో బయట అంతకంటే అమాయకులు బాగా మందే ఉన్నారు. వానికి మంది బతుకులు బాగు చేసే పవరే ఉంటే ముందుగా వాడెందుకు ఇట్లా అడక తింటుండే అన్న సోయితోటి ఆలోచన చేస్తే గిట్లా మక్కరగాలతోటి గుండు కొట్టించుకునే అక్కర ఉండదు. చూస్తురు కదా, ఇట్లా ఎవడన్నా వచ్చి కష్టాలు పోగొడతా అని తాయితులు కట్టుకోరి, యంత్రాలు కట్టుకోరి, మంత్రాలు వేసిన నిమ్మకాయలు పెట్టుకోరని మత్పరిస్తే అస్సలే నమ్మకూరి, అట్టిగా జేబులకు చిద్రం పెట్టుకోకూరి అన్నట్టు ఇది పంజాబ్లో ఉన్న మోగా అనే ఊర్లైంది కథ.
చాలా సర్కార్ స్కూళ్ళల్లా టీచర్లు ట్రాన్స్ఫర్ అయిపోతే పిల్లగాళ్ళు గొట్ట గొట్ట ఏడుస్తుంటారు. మీరు ఈయనే ఉండాలి సారు, ఈయనే ఉండాలి మేడం అనుకుంటా శోకాలు పెడుతుంటారు. ఇక భలే సార్లు టీచర్లు కావాలని ధర్నాలు నిరసనలు కూడా చేస్తుంటారు. గసుంటిది ఓ కాడ ఈ బళ్ళే హెడ్ మాస్టర్ మేడం అస్సలే వద్దు, గీవెన్ ఈడ్చుకెళ్ళి సాగనంపాలి అనుకుంటా పెద్దోళ్ళంతా ఏకమై టెంటేసి నిరసనకే కూస్తుండ్రు.
హెచ్ఎం గారిని బదిలీ చేయాలి. హెచ్ఎం గారిని బదిలీ చేయాలి.
చూస్తురా, ప్రతిపక్షంలో ఉన్న మేయర్లను, మున్సిపల్ చైర్మన్లను అధికార పార్టీలు గద్దె దింపి ఇంట్లో కూర్చుండబెడతందుకు ఎట్లా ప్రయత్నాలు చేస్తున్నారో అంతకంటే ఎక్కువ వీళ్ళంతా హెడ్ మాస్టర్ మేడాన్ని ఈ బల్లెకెళ్ళి సాగనంపేతందుకు పెద్ద ఉద్యమాలే చేస్తున్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా పీగన్నవరం మండలం ముంగండ జెడ్పీ హై స్కూల్లో హెచ్ఎం కనకదుర్గ మేడాన్ని కనికరం లేకుండా ట్రాన్స్ఫర్ చేసి పడేయాలని మెడల దండలేసుకుని మరీ ధర్నాకు కూర్చున్నారు పిల్లగాళ్ళ పేరెంట్స్.
హెచ్ఎం గారిని బదిలీ చేయాలి. హెచ్ఎం గారిని బదిలీ చేయాలి.
మేడం ఎవరిని నెగలనిస్తలేదట, పోరగాళ్లను రాసి రంపాన పెడుతున్నదట, పేరెంట్స్ పోతే ఇలువిస్తలేదట. మొన్నట్లు ఒక టీచరు బలిమికి జీవి తీసుకున్నదట. ఆమె అట్లా జీవి తీసుకునేందుకు కారణం కూడా హెడ్ మాస్టర్ మేడం ఏడిపించుడే అని అంటున్నారు వీళ్ళంతా. అందరు ఎడ్డు తింటున్న హెడ్ మాస్టర్ను తక్షణమే ఇడికెళ్ళి పంపించి మా బడికి పట్టిన పీడను పోగొట్టాలని డిమాండ్ చేస్తున్నారు. మరి గింతమంది ఈడ ధర్నాకు దిగిరంటే మేడం షండశాసనరాలే అయి ఉన్నట్టున్నది. ఒకరిద్దరంటే ఏందో అనుకోవచ్చు కానీ గింతమంది వచ్చి టెంటేసి ధర్నాకు కూసురంటే జిల్లా విద్యాశాఖలు కూడా మేడం మీద ఎంక్వైరీ చేసి కథ ఏందన్నది అరుచుకొని చర్యలు తీసుకోవాలి అంటున్నారు ముంగండ ఊరోళ్ళు.
హెచ్ఎం నిరంకుశ వైఖరి. హెచ్ఎం నిరంకుశ వైఖరి.
దోస్తుగాని పెళ్ళైతే తోటి దోస్తులంతా కలిసి ఏవేవో గిఫ్టులు ఇస్తుంటారు. కొందరు బంగారం పెడితే ఇంకొంతమంది పైసలు కట్నంగా చదివిస్తుంటారు. ఇంకొందరు దోస్తుగా నాట పట్టిద్దామని షీపురు, శతశాటలు, గిన్నెలు, సంటి పిల్లగాల నోట్లో పెట్టుకునే పాల పీకలు, డైపర్లు ఇట్లా ఇచ్చంత్రాల గిఫ్ట్లు ఇస్తుంటారు. అట్లా ఆట పట్టిద్దామని గిఫ్ట్లు ఇస్తే నవ్వుకునేటట్టు ఉండాలే గాని నారాజ్ అయ్యేటట్టు ఉండొద్దంటున్నారు చాలా మంది. గీడోకాడ దోస్తు ఇచ్చిన గిఫ్ట్ చూసినాక.
దోస్తులు అంటే వీళ్ళేపో, తోటి దోస్తుగాని పెళ్లి అవుతున్నదని ఫ్రెండ్స్ అంతా కలిసి గో డ్రంపు కొనుక్కొచ్చి గిఫ్ట్ ఇచ్చిర్రు ఇట్లా. అలా ఏరియాలో నీళ్ళ కరువు ఉన్నది కావచ్చు, నిరసన చేద్దామని డ్రమ్ ఇచ్చినట్టున్నారు. లేకుంటే రేపటి సంధి నీ బతుకు ఇట్లా డ్రంబుల నీళ్లు నింపుకునుడే అయితేదిరా వారి అని ఆట పట్టించేతందుకు ఇచ్చి ఉంటారు కావచ్చు అని డ్రంబు గిఫ్ట్ను చూడంగానే డ్రంబెడు ఆలోచనలు బుర్రల గిర్రున తిరుగుతుండొచ్చు కదా మీకు. ఈ డ్రంబు గిఫ్ట్ ఎందుకు ఇచ్చిర్రు అన్నది ఉత్తోళ్ళకు అర్థం కాదు, లెజెండ్లకే టక్కిన సమజైతుంది. మొన్న నడమ ఉత్తరప్రదేశ్లో ఉన్న మీరట్కెళ్ళి ఒక భార్యామణి కట్టుకున్న భర్తను ఆమె లవర్ తోటి కలిసి ప్రాణం తీసి డ్రంబుల గుక్కి మీదికెళ్ళి సిమెంట్ కప్పి టూర్కు పోయి ఎంజాయ్ చేసి వచ్చిన ముచ్చట చాలా మందికి తెలిసే ఉంటది. అగో నీకు కూడా గట్ల కాకుండా చూసుకోరా, డ్రంబు జాగ్రత్త అనుకుంటా దోస్తుగాన్ని ఏడిపిస్తందుకు ఇట్లా డ్రంబు గిఫ్ట్ ఇచ్చిరట వీళ్ళంతా. ఇక డ్రంబును చూసి పెళ్లి పిల్ల నవ్వింది కానీ పిల్లగానికి ఏం సమజ్ కాలే. శుభమా అని చేసుకోక చేసుకోక పిల్లగాడు ఒక్క పెళ్లి చేసుకుంటుంటే డ్రంబిచ్చి పిల్లగాన్ని భయపెట్టుడు అవసరమా చెప్పురీలు. ఈడ పెళ్లి పిల్లను బదనాం చేసినట్టు అయితలేదా మళ్ళా సోడిగాళ్ళ కొద్దిగానే సోయుండాలి కదా అని పెళ్లికి వచ్చిన వాళ్ళు సొట్లు పెట్టిరట. ఇక మన ఇజ్జత్ తీస్తందుకు శత్రువులు ఏనో ఉండరు, దోస్తుగాళ్ళ రూపంలో మన ముంగట్నే గిట్లా తిరుగుతుంటారని ఇంకొందరు కామెంట్లు చేసుకుంటే ఇక నొసలు కొట్టుకుంటా పోయిరట పాపం.
నా పేరు శివమణి, నాకు కొంచెం మెంటల్, నా తిక్కేంటో చూపిస్తా, అందరి లెక్కలు తేలుస్తా, మజాక్ చేసినందుకు నేనమ్మనా నీ బామ్మర్దినారా పోలీస్. ఈ సిటీలో ఒక్కడే రౌడీ ఉండాలే, ఆడు పోలీసోడే అయి ఉండాలే. ఖమోష్. పోలీసోడు ట్రాన్స్ఫర్ అయితే పోలీస్ స్టేషన్కే పోతాడ్రా, బస్ స్టాండ్కి పోడు. పోలీసోళ్ళ చేతుల లాఠీనే, పోలీసోళ్ళ ఒంటి మీద ఉన్న యూనిఫామ్ కూడా డ్యూటీ చేస్తుందిరా అని ఇట్లా పోలీసోళ్ళ సినిమాలలో మస్తు డైలాగులే ఉంటాయి, చూస్తూనే ఉంటాం మనం. గట్ల డైలాగులు చెప్పినట్టే తిరుపతి పోలీసులు కూడా బెగడు పుట్టిస్తుర్రు ఒక్కొక్కరికి.
తిరుపతి పోలీసు వాళ్ళు శాంతి భద్రతలను కాపాడుతందుకు గిత్త కూడా రెస్ట్ తీసుకోకుండా పనిచేస్తున్నట్టే ఉన్నారు. ఆంధ్రాలనే తొట్ట తొలసూరి ఎక్కడి పోలీసోళ్ళు కూడా వాడని మ్యాట్రిక్ థర్మల్ డ్రోన్ కెమెరాలు తెప్పించి వాడుతున్నారట. ఈ కెమెరాలు ఏందంటే చీకట్ల తుప్పల పొంటి పొదల పొంటి ఎవ్వలేని జాగాల సిట్టింగులేసి శీతో పనులు చేస్తుంటారు కదా కొంతమంది. అగో అద్దుమ రాత్రి కూడా అసొంటోళ్ళను అలకగా గుర్తుపట్టవచ్చు అన్నట్టు. అసొంటి కెమెరాను ఊరి మీద లేపితే ఎవడెవడు ఏడేడ సిట్టింగులు వేసిర్రు, ఏడేడ కంతిరి పనులు చేస్తున్నారో అంతా డ్రోన్ తోటి చూసి కిందికెళ్ళి బండేసుకొని బిరబిర పోయి ఓపెన్ ఏరియాలలో సిట్టింగ్ వేసిన వాళ్ళ కళ్ళు గిరగిర తిరిగి షాక్ అయ్యేటట్టు చేస్తున్నారు. ఇట్లా గ్యాంగులు కట్టి అర్ధరాత్రి రోడ్ల పక్కకు నిల్చొని గప్పాలు కొట్టేటోళ్ళ తానికి పోయి గంజాయి కొడుతుర్రా అని చెకింగులు చేస్తున్నారు. బండ్లల్లో డిక్కీలు ఓపెన్ చేపించి మందు గంజాయి అసొంటి పెట్టుక తిరుగుతున్నారా ఏందా అని ఎంకులాడుతున్నారు. తోవ పక్క పొంటి దాక్కుంటా పెగ్గులేసేటోళ్ళ తానికి పోయి వార్నింగ్ ఇచ్చి పంపిస్తున్నారు.
వాడకట్టుల పొంటి అర్ధరాత్రి ఉదయించే సూర్యుల లెక్క తిరుగుతున్నోళ్ళ తోడుకలు తీస్తున్నారు. సిటీల పీసును డిస్టర్బ్ చేసే పనులు చేస్తే రెస్ట్ ఇన్ పీస్ అయిపోతారన్నట్టే వార్నింగ్ ఇస్తున్నారు. మరి కొత్త డ్రోన్ కొన్నందుకు మూడు రోజుల మురిపం లెక్క వాడి అటెంక మూలకు పడేయకుండా ఎల్లకాలం దీన్ని ఇట్లా కంటిన్యూ చేస్తే మంచిగుంటది.
మొన్న ఐతారం నాడు సెలవుంది కదా అని ఆర్టీసీ బస్లా మా ఊరికి పోయినుంటి. గదే బస్లా ఒక పోలీస్ అయినా కూడా ఎక్కిండు. కండక్టర్ ఏమో ఆ కానిస్టేబుల్ని టికెట్ తీసుకోమన్నాడు. ఏంది నేను టికెట్ తీసుకోవాలనా, కళ్ళు కానొస్తలేవా, పోలీస్ ఇక్కడ అని కానిస్టేబుల్ గరమైండు. పోలీస్ అయితే ఏంది, ఎవరైనా టికెట్ తీసుకోవాల్సిందే అని కండక్టర్ కూడా అస్సలు తగ్గలే. ఇక ఇప్పుడు ఆ ముచ్చట ఎందుకు చెప్తున్నానంటే అచ్చం గిసుంటి పంచాదే అయింది గా అనంతపురంలో ఆర్టీసీ బస్సుల నిన్న. అటు కానిస్టేబుల్ ఇటు కండక్టరు పాము ముంగిస లెక్కనే పంచాయతీ పెట్టుకున్నారు గిట్లా.
అట్లా అవసరం లే నీకు.
టికెట్ కొడతాను అంట.
కొ- కొ- నీకా ఎక్కువ మాటలు మాట్లాడద్దు, నువ్వు పద్ధతిగా మాట్లాడు నువ్వు.
కొట్టుకో, నేనేం వద్దన్నా, నేను ఏనన్నా, నేను నేనేనన్నా?
అనంతపురం జిల్లా కల్లూరు దగ్గర ఆర్టీసీ బస్సు ఎక్కినట గీ హెడ్ కానిస్టేబుల్ లక్ష్మీనారాయణ సారు. ఇక బస్సు ఎక్కితే టికెట్ తీసుకోవాలి కదా, ఆ టికెట్ టికెట్ అనుకుంటా ఈ సార్ను కూడా కండక్టర్ టికెట్ అడిగితే నీ డాష్ సొమ్మ ఈ బస్సు ఏమన్నా అని పోలీసు ఆయన, ఎక్కువ మాట్లాడొద్దు, ఎక్కువ మాట్లాడే మాటలు బాగలా అని కండక్టరు, నువ్వెవ్వరు బస్సు ఎక్కొద్దు అనేందుకు పోలీసు వాళ్ళు, నేనెందుకన్నా అని కండక్టరు, పద్ధతిగా మాట్లాడని పోలీసు, నేనేమనలే అని కండక్టరు.
ఏంటికి నాకేం అవసరం ఉంది?
నీ నీ అబ్బ సొమ్ము కదా ఈ బస్సు, నీ అబ్బ సొమ్మే కదా, కోట్లో పెట్టుకో.
అబ్బ సొమ్ము ఎక్కువ మాట్లాడొద్దు, ఎక్కువ మాట్లాడొద్దు, ఎక్కువ మాట్లాడొద్దు. నాకు స్టేజ్ వస్తుంది, టికెట్ తీసుకో ఫస్ట్.
కావాలంటే ఎక్కద్దంట రోజు ఇదే, నన్ను ఎక్కద్దంటాడు ఏదన్నా రోజు రోజు ఇదే.
నేను మిమ్మల్ని ఎందుకంటే ఎక్కువద్దని.
అయినా ఈ కండక్టర్ కూడా మొండోడే ఉన్నట్టుండు, అట్టిట పెట్టి టికెట్ కొనేదాకా బస్సు ఓనియలే. పంచాయతీ పెద్దగా అవుతుంది అనుకుండో నీ సంగతి తర్వాత చూసుకుంటా అనుకుండో గానీ మొత్తానికి టికెట్ అయితే తీసుకున్నట. అయినా జేబులకు పైసలు రాకడే తప్పితే పోకడే తెలియని పోలీసు వాళ్ళను టికెట్ తీసుకోమని ఇట్లా టార్చర్ పెట్టొచ్చునా? ఇంత సిన్సియర్ కండక్టర్ అయినా పోలీసు వాళ్ళతోటి టికెట్ కొనిపించొచ్చునా? పాపం వాళ్ళు కూడా ప్రజాసేవకులన్న సంగతే గుర్తిస్తలేరు కొందరు కండక్టర్లు సలగుండా. కనీసం సర్కారు వాళ్ళన్న పోలీసు వాళ్ళందరికీ ఆర్టీసీ బస్సులు రైలు బండ్లలో ఫ్రీగా ప్రయాణించే సౌలత్ చేస్తే పీడ పోతుండే కదా, గీసొంటి పంచాయతీలు ఉండకపోవు కదా అనుకున్నారట బస్సులున్న ప్యాసింజర్లంతా.
రోజు
ఆ, కానీ కానీ కానీ.
ఇవుల్లా ఈరోజు మీ శ్రీలత పట్టుకొచ్చిన ఈ స్మార్ట్ ముచ్చట్లు మస్తు మస్తు వార్తలతో మళ్ళీ వస్తా. అదోదాకా ఏం చేస్తారు, చూస్తూనే ఉండండి tv nine. నమస్తే.